ప్రతి ఒక్కరి ఇంటిలో ధనధాన్యాలు వృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కుటుంబ సభ్యులందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు. చాలా అంటే చాలా విశేషంగా ఈ 2024 సంవత్సరంలో మే 10వ తారీఖు శుక్రవారంతో వస్తున్న అక్షయ తృతీయ వేళ అమ్మవారికి ఎంతో భక్తి శ్రద్ధలతో మనందరం కూడా పూజలు చేసి ఉంటాం. లక్ష్మీదేవి అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి ప్రతి ఇంట్లో ఉన్నటువంటి సమస్యలన్నీ తొలగిపోయి అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. 2024 సంవత్సరంలో మే 10వ తారీఖు శుక్రవారంతో వచ్చిన అక్షయ తృతీయ వేళ అమ్మవారికి మనం ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు అవి చేశాం. మరి ఈ శుక్రవారంతో వచ్చిన అక్షయ తృతీయ కాబట్టి ఈ రోజున పూజాపీఠాన్ని కదపకూడదు. మరి ఎప్పుడు పూజాపీఠాన్ని కదపవచ్చు? మరి పూజాపీఠాన్ని కదిపేటప్పుడు చదవాల్సిన మంత్రం ఏమిటి? అలాగే మనలో చాలామందికి కూడా అక్షయ తృతీయ పూజలో చాలా సందేహాలే వచ్చాయండి. ఆ సందేహాలన్నింటికి కూడా సమాధానాలు చెబుతూ అక్షయ తృతీయ పూజాపీఠాన్ని ఎప్పుడు కదపాలి, కదిపిన తర్వాత పూజా వస్తువులు ఏం చేయాలనే విషయం కూడా మీ అందరికీ షేర్ చేస్తానండి. పూజా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే ప్రతి ఒక్క విషయం కూడా చాలా చక్కగా అర్థమవుతుంది. ఈ అక్షయ తృతీయ నాడే శివానుగ్రహంతో కుబేరుణ్ణి సిరి సంపదలకు అధిపతిగా నియమించారండి. కాబట్టి ఈ అక్షయ తృతీయ నాడు మనలో చాలామంది కూడా లక్ష్మీ కుబేరుల పూజ కూడా చేస్తుంటారు. మరి లక్ష్మీ కుబేరుల పూజ చేసేటప్పుడు పూజలో పెట్టినటువంటి వస్తువులన్నీ కూడా ఏం చేయాలనే విషయం కూడా మీ అందరికీ షేర్ చేస్తాను. అంటే లక్ష్మీ కుబేర పూజలో కుబేర యంత్రము, అలాగే కుబేర కుండలు, లక్ష్మీ కొంచెము, కుబేర కొంచెము, ముఖ్యంగా స్వామివారి పూజలు కుబేర జలదీపాన్ని వెలిగిస్తే చాలా మంచిదండి. మరి వెలిగించిన తర్వాత పూజానంతరము ఈ కుబేర జలదీపము, అలాగే పూజా వస్తువులు, కుబేర కుండలు, అక్షయ పాత్ర ఇవి ఏం చేయాలనే విషయం కూడా చెప్తాను. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అక్షయ తృతీయ పూజా విధానంలో చాలామంది ఈ ప్రశ్నలనే అడిగారండి. వారికి వచ్చిన సందేహాలు ఇవి. అవి ఏమిటి అంటే, అక్క నేను ఇప్పుడు పీరియడ్ టైంలో ఉన్నాను, 5వ రోజున అక్షయ తృతీయ పూజను చేయవచ్చా అని అడుగుతున్నారు. ఇంకా గర్భవతులు అక్షయ తృతీయ పూజను చేయవచ్చా, ఎన్నో మంత్ వరకు మేము పూజ చేయవచ్చా అని అడుగుతున్నారు. ఇంకా ఏటి సూతకంలో ఉన్నవారు పూజ చేయవచ్చా, అలాగే అక్షయ తృతీయ రోజు పూజ చేయలేకపోతే మళ్ళీ ఎప్పుడు ఈ పూజను చేయవచ్చు అని అడుగుతున్నారు. ఇంకా పూజలో వాడిన వస్తువులు ఏం చేయాలని, అమ్మవారి పూజలో పెట్టిన తాంబూలం ఏం చేయాలి, పూజలో పెట్టిన పసుపు కుంకుమలను కుంకుమ పూజ చేసినట్లయితే ఆ కుంకుమను ఇవన్నీ ఏం చేయాలని అడుగుతున్నారండి. కాబట్టి వీటన్నిటిని కూడా నేను సమాధానం చెప్తాను. కొంచెం ఓపికగా వీడియో అయితే చూడండి. ముందుగా అడుగుతున్న ప్రశ్న ఏమిటి అంటే, నేను పీరియడ్ టైంలో ఉన్నానక్క, ఇప్పుడు అక్షయ తృతీయ రోజుకి 5th day అవుతుంది, ఆ రోజున అమ్మవారి పూజను చేసుకోవచ్చు అని అడుగుతున్నారండి. మన పండితులే చెప్తున్నారు, సత్యనారాయణ స్వామి వ్రతానికి పీరియడ్ టైంలో 5వ రోజు వచ్చిన వారు పూజలో కూర్చోవచ్చు అని. కాబట్టి మీరు నిర్భయంతరంగా అక్షయ తృతీయ పూజను 5వ రోజున పూజ అయితే చేయవచ్చు. మరో ప్రశ్న ఏమిటి అంటే, ప్రెగ్నెంట్ లేడీస్ నన్ను అడిగినటువంటి ప్రశ్న ఏమిటి అంటే, అక్క నాకు ఇప్పుడు 5th month, ఇప్పుడు నేను పూజ చేయవచ్చా అని అడుగుతున్నారు. అంటే చాలామంది ఇళ్లలో జరిగేది ఏమిటి అంటే, చాలామంది 5వ నెల వరకు పూజలు చేయనిస్తారంటే 5వ నెల వచ్చింది అంటే ఇంకా పూజలు అయితే చేయనివ్వరు. ఇంకా అలాగే కొంతమంది అయితే ఏడో నెల వరకు అయితే పూజలు చేపిస్తూ ఉంటారు. ఏడో నెల నుంచి అయితే పూజలు ఆపేస్తారు. కాబట్టి మీ ఇంటి ఆచారాన్ని బట్టి మీరైతే పూజను చేయాలా వద్దని ఒకసారి ఆలోచించుకుని పూజ అయితే మొదలుపెట్టండి. పూజ చేయలేనప్పటికీ ఎవరైనా పూజ చేస్తున్నప్పుడు వారి ఇంటికి వెళ్ళటం, లేదా ఇంట్లోనే పూజ చేస్తున్నప్పుడు పూజ అయ్యేంత వరకు కూడా ఓపికగా కుర్చీలో కూర్చొని ఆ పూజా కార్యక్రమాన్ని చక్కగా చూస్తూ పూజ అనంతరం కుంకుమ బొట్టు పెట్టుకోవడం, తల మీద అక్షంతలు వేసుకున్నా కూడా పూజ చేసిన ఫలితం అయితే దక్కుతుంది. అక్షయ తృతీయ పూజని ఎలా చేయాలి అనే విషయాన్ని ముందుగా ఒక వీడియో పోస్ట్ చేస్తున్నాను. అందులో నేను ఇక్కడ మీకు చూపిస్తున్నటువంటి ఒక పరిహారం అయితే చెప్పానండి. చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. అందులో చాలామందికి కొన్ని ప్రశ్నలు అయితే వచ్చాయి. కాబట్టి మరొకసారి నేను ఈ పరిహారం ఎలా చేయాలనే విషయం చెప్తాను. ఇందుకు మనకు కావాల్సింది 5 పసుపు కొమ్ములు, 5 యాలకులు, కొద్దిగా పచ్చకర్పూరం అయితే కావాల్సి ఉంటుందండి. ఇలా పూజలు అయితే పెట్టుకోవాలి. పూజ అనంతరము ఒక పసుపు కొమ్మునైతే ఇంటి ప్రధాన గుమ్మమైన సింహద్వారానికి కట్టాలి. అలాగే 3 పసుపు కొమ్ములని, అలాగే యాలకుల్ని, కొద్దిగా పచ్చకర్పూరాన్ని ఒక ఎర్రటి క్లాతులు వేసి మూట కట్టి ధనాన్ని భద్రపరుచుకునే ప్రదేశంలో పెట్టుకోవాలండి. ఇంకా అలాగే మిగిలిన పసుపు కొమ్మని బియ్యప్రమ్ములో కానీ లేదా వంటగదిలో అయినా పెట్టుకోవచ్చు. మిగిలిన యాలక్కాయ ఒకటి ఉంది కదండి, అది ఒకటి వచ్చేసి మీ యజమాని పర్సులో కానీ లేదా మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ ఆ యాలక్కాయ అయితే పెట్టుకోవాలి. ఇక్కడ మనం చెప్పే పరిహారం ఏమిటి అంటే ధనాన్ని భద్రపరుచుకునే ప్రదేశంలో మాత్రం పెట్టుకోమంటున్నాం. ఎక్కడ పెట్టినా సరే, అంటే ధనానికి ధాన్యానికి లోటు లేకుండా, వృధాగా ఖర్చు అవ్వకుండా, ఖర్చులు తగ్గించుకునే పరిహారం అనమాట. చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఒకసారి ఈ పరిహారం చేశారంటే మీరే నాకు వేరొక వీడియోలో కమెంట్ పెడతారు, అక్క చాలా మంచి పరిహారం చెప్పారని. ఈ పరిహారం కోసం ఎక్కువగా డబ్బులైతే ఖర్చు పెట్టిన అవసరం లేదు. కాబట్టి ఇటువంటి చిన్న చిన్న పరిహారాలు చేయడం వల్ల మనకు తెలియకుండానే ఇంట్లో అనేక శుభ ఫలితాలు అయితే కలుగుతాయండి. ఇక ఇప్పుడైతే అక్షయ తృతీయ పూజా విధానం మనకి మే 10వ తారీఖు శుక్రవారం వేళ వచ్చింది కదండి. శుక్రవారం వేళ ఉదయము సాయంత్రం వేళ పూజ చేసిన తర్వాత శనివారం ఉదయం వేళ దీపారాధన చేసి పండు ఫలం ఏదైనా సరే నైవేద్యంగా పెట్టి దీపం ఉండగానే అమ్మవారి యొక్క చిత్రపటాన్ని ఇలా పట్టుకుని 3 సార్లు యథాస్థానంలో పెడుతూ గచ్చగచ్చ మహాదేవి స్వస్థానం పరమేశ్వరి ఎత్ర బ్రహ్మదయోదేవి తత్ర గచ్చ సురేశ్వరి అనే మంత్రాన్ని చదువుతూ అమ్మవారి యొక్క చిత్రపటాన్ని 3 సార్లు ఎత్తి పెట్టాలండి యథాస్థానంలో. అలాగే అమ్మవారి యొక్క విగ్రహం కూడా మనం ఇలాగే 3 సార్లు ఎత్తిపెట్టి యథాస్థానంలో పెట్టవలసి ఉంటుంది. ఈ విధంగా అమ్మవారి యొక్క పూజాపీఠాన్ని కదపాలి. ఇలా పూజాపీఠాన్ని ఎవరు కదపాలంటే సపరేట్గా పీఠం పెట్టిన వారు ఈ విధంగా కదపాలండి. మేము సపరేట్గా పీఠం పెట్టలేదు, దేవుని మందిలో పూజ చేసుకున్నాము అనుకున్న వారు ఎవరైనా సరే పూజాపీఠాన్ని కదపవలసిన అవసరం ఏమి ఉండదండి. ఎందుకంటే వారు నిత్య పూజగా చేసుకుంటున్నారు కాబట్టి అమ్మవారిని పూజాపీఠం కదిపే ఇదైతే లేదు. కాబట్టి ఇలా ఎవరైతే సపరేట్గా పీఠం పెడుతున్నారో వారు మాత్రం తప్పనిసరిగా పూజాపీఠాన్ని కదపాలి. అక్షయ తృతీయ రోజు కనుక పూజ చేయలేకపోతే మళ్ళీ ఎప్పుడు పూజ చేయవచ్చు అంటే వైశాఖ మాసం అంతా కూడా చాలా విశేషమండి. కాబట్టి వైశాఖ శుక్రవారం వేళ మరలా మీరు అక్షయ తృతీయ పూజనైతే చేయవచ్చు. లేదా వైశాఖ పౌర్ణమి కూడా చాలా విశేషము. వైశాఖ పౌర్ణమి వేళ అక్షయ తృతీయ పూజనైతే చక్కగా చేసుకోవచ్చు. ఏటి సూతకంలో ఉన్నవారు అక్షయ తృతీయ పూజను చేయవచ్చు అని అడుగుతున్నారండి. ఏటి సూతకం అని అంటే ఇంట్లో ఎవరైనా కుటుంబ సభ్యులు కాలం చేసినప్పుడు ఒక సంవత్సరం పాటు పూజలైతే చేయరు కదా, ఆ కాలాన్ని ఏటి సూతకాలం అని అంటారు.
చాలామంది కూడా ఏడు సూతకంలో ఉన్నప్పటికీ కూడా వారు ప్రతినిత్యము సంవత్సరం పాటు పూజలు చేస్తూ ఉంటారు కదండి, నిత్య పూజగా చేసుకుంటారు. వాళ్ళకైతే పట్టింపు ఉండదు. చాలామంది కూడా ఒక సంవత్సరం పాటు పూజలు చేయరు చూసారా, వారైతే మాత్రం పూజ అయితే చేయకుండా ఉండడమే మంచిది. ఒకసారి మీ ఇంట్లో పెద్దవాళ్ళని కూడా కనుక్కొని మీ ఇంటి ఆచారాన్ని బట్టి పూజ చేయాలా వద్దా అని ఒకసారి ఆలోచించుకోండి. అక్షయ తృతీయ అంటే అక్షయం, క్షయం లేనిది, తరగని సంపద ఎప్పటికీ నిలిచి ఉండేది అని అర్థం అండి. కాబట్టి ఈ అక్షయ తృతీయ నాడు ఏ చిన్న మంచి పని చేసినా సరే అది అక్షయం అవుతుంది. అలాగే ఈ రోజు ఏ చిన్నపాటి దానం చేసినా సరే అది అక్షయమై తరగని సంపద ఎప్పటికీ కూడా మనతో పాటు నిలిచి ఉంటుంది. దానం అంటే ఓ భయపడిపోకండి, ఏ చిన్నపాటి దానం చేసినా అది క్షయమవుతుందని ముందుగానే చెప్పాను కదా. కాబట్టి ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఎవరైనా సరే ఎండలో ఉండి అవస్థ పడుతున్న వారికి ఒక గొడుగును దానం చేయడం, చెప్పులను దానం చేయటం, లేదా మంచినీళ్ళను ఇవ్వటం, మజ్జిగను ఇవ్వటం కూడా ఒక దానం లాంటిది. ఇటువంటి చిన్నపాటి దానాలు ఎవరైనా చేయవచ్చు కదా. చిన్న పని అయినా సరే అది పెద్ద తరగని ఆస్తి నిలిచి ఉంటుందని చెప్తున్నప్పుడు ఈ చిన్నపాటి దానం చెయ్యండి తప్పనిసరిగా. అక్షయ తృతీయ నాడు లక్ష్మీదేవి అమ్మవారికి మంగళకరమైన వస్తువులతో పూజ చేస్తే అమ్మవారు చాలా ఇష్టపడతారండి. అలాగే కుంకుమ పూజ చేసినా సరే అమ్మవారికి చాలా ఇష్టము. ప్రతి ఒక్కరింట్లో కుంకుమ ఉంటుంది కాబట్టి కుంకుమతో అష్టోత్తరం చేసినప్పుడు మరి ఆ కుంకుమను ఏం చేయాలి అని అడుగుతున్నారు. ఆ కుంకుమని ప్రతిరోజు కూడా నుదుటిన దానం చేయండి, చాలా మంచిది. ఇంకా అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన సముద్ర ఉప్పుతో అమ్మవారికి ఐశ్వర్య ఉప్పు దీపారాధన అయితే ఈరోజు వెలిగించాం కదా. మరి ఐశ్వర్య ఉప్పు దీపారాధన వెలిగించినప్పుడు పూజలో ఉపయోగించిన ఉప్పుని ఏం చేయాలని అడుగుతున్నారండి. అందుకు గాను ఒక గిన్నెతో నీళ్లు తీసుకొని అందులో ఉప్పు వేసి కరిగిన తర్వాత ఎవరు తొక్కని ప్రదేశంలో అయితే వేయవలసి ఉంటుంది. లేదా మీకు దగ్గరలో నది కానీ బావి కానీ చెరువు కానీ ఉన్నట్లయితే అక్కడైనా వేయవచ్చండి. లక్ష్మీదేవి అమ్మవారి పూజలో పసుపు కుంకుమను అమ్మవారు సమర్పించాం కదండి. మరి ఆ పసుపు కుంకుమను ఏం చేయాలి అంటే ఆ పసుపు కుంకుమని దేవుని మందిలో పెట్టేయవచ్చండి. నెలకి ఒకసారి మీరు దేవుని మందిరం శుభ్రం చేసేటప్పుడు ఆ పసుపుని గడపకి పసుపుగా రాయటం, లేదంటే మీ ముఖానికి అలాగే సూత్రాలకు కూడా పసుపు రాసుకుంటే చాలా మంచిదండి. ఆ కుంకుమను కూడా నుదుటిని ధారణ చేయండి. లేదా ఇంటి ప్రధాన గుమ్మడి సింహద్వారానికి బొట్టుగా ప్రతిరోజు పెట్టండి. ఇక్కడ మీరు పూజా విధానం గమనించినట్లయితే నేను అమ్మవారి కోసం అని చెప్పి కాయిన్స్ ఫ్లవర్ బౌల్ అయితే చేశానండి. చాలా అందంగా ఉంది కదూ. ఈ కాయిన్స్ ఫ్లవర్ బౌల్ ఎలా చేయాలనే విషయాన్ని ముందుగా ఒక వీడియో పెట్టున్నానండి. మీరు ఎవరైనా మిస్ అయినట్లయితే ఒకసారి చూడండి. అయితే ఈ ఫ్లవర్ బౌల్ ఎందుకు చూపిస్తున్నానంటే ఇందులో బియ్యం వేశాను కదండి. మరి ఆ బియ్యాన్ని ఏం చేయాలి అంటే మీరు నాన్ వెజ్ అయితే తిననప్పుడు రైస్గా వండుకొని, అంటే అన్నంగా వండుకొని తినవచ్చు. లేదంటే పరమాన్నం చేసుకుని మీరు అలాగే మీ ఇంటి కుటుంబ సభ్యులందరూ కూడా లేదా ఎవరికైనా సరే ప్రసాదంగా పంచవచ్చు. ఇంకా మీ దగ్గర ఏమైనా సరే ధనం ఉంటే ఇలా పూజలు పెట్టుకున్నట్లయితే మళ్ళీ ఆ ధనాన్ని కూడా జాగ్రత్తగా భద్రపరుచుకుని ధనం భద్రపరుచుకునే ప్రదేశంలో పెట్టుకోవచ్చండి. ఇలానే పూజ చేయాలని నేనేం చెప్పటం లేదండి. మీకున్నంతలోనే మీరు ఎలా అయితే అమ్మవారిని నిండు మనసుతో ఆర్తితో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఎలా అయితే పూజలు చేస్తూ ఉంటారో అలానే పూజించండి. అమ్మవారి యొక్క అనుగ్రహం తప్పక కలుగుతుంది. ఇంట్లో ఎప్పుడూ కూడా ధనానికి ధాన్యానికి లోటు లేకుండా ఉండాలని అమ్మవారి ముందు ఇలా డబ్బులు పెట్టి పూజలు చేస్తూ ఉంటాం. మనం వరలక్ష్మి వ్రతం పూజ చేసినప్పుడు కూడా ఇంట్లో ఏమైనా ధనం ఉన్నా అవి కూడా పూజలో పెట్టుకుంటూ ఉంటాం కదా, ఆ విధంగా అనమాట.
ఉంటే పెట్టుకోవచ్చండి, లేదా పర్వాలేదు. ఉన్న వాటితో అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజించండి. ఇంకా అమ్మవారి పూజా విధానంలో కుండలతోటి అమ్మవారికి బియ్యము, పప్పులు ఇవన్నీ కూడా అమ్మవారి ముందు ఉంచాం కదా, ఇవన్నీ కూడా అమ్మవారి ముందు ఉంచి అమ్మ మాకు ఎప్పుడు కూడా ధనానికి ధాన్యానికి లోటు లేకుండా చూడు తల్లి నమస్కారం చేసుకున్నాం కదా. మరి వాటన్నిటిని ఏం చేయాలి అంటే రైస్ అయితే మాత్రం నాన్ వెజ్ అయితే తిననప్పుడు అన్నంగా వండుకొని తినేసేయచ్చండి. ఇంకా అక్కడ పెసరపప్పు ఇవన్నీ కూడా నాన్ వెజ్ తిననప్పుడు అయితే వండుకోవాల్సి ఉంటుంది. ఇంకా పూజలో తామర గింజలు అలాగే లక్ష్మీ కవ్వలు కూడా పెట్టాం కదా, వీటిని శుద్ధి చేసి మరొక పూజకు ఉపయోగించవచ్చు. అయితే పూజలో రాళ్ల ఉప్పును కూడా పెట్టవచ్చండి. మరి రాళ్ల ఉప్పును ఏం చేయాలి అంటే అక్షయ పాత్రలు వేయవచ్చండి, చాలా మంచిది. ఇంకా మనం పూజా విధానంలో మీ దగ్గర వినాయకుని విగ్రహం ఉంటే పూజలో పెట్టుకోవచ్చు అని చెప్పాను, లేదా పసుపు వినాయకుని పూజలో పెట్టుకోవచ్చండి. మరి పసుపు వినాయకుడిని ఏం చేయాలి అంటే పసుపు వినాయకుడిని ఇంటి ప్రధాన గుమ్మని సింహద్వారానికి నిండుగా పసుపు రాసి కుంకుమ బొట్లతో అలంకరణ చేసుకోవచ్చు. చాలామంది కూడా తులసి కోటలో పెట్టేస్తూ ఉంటారండి, అలా అయితే పెట్టకూడదండి. ఇంకా పూజలో పెట్టిన పసుపు కుంకుమను ఏం చేయాలనే విషయం ముందుగానే తెలుసుకున్నాం కదండి. అలాగే అమ్మవారి చిత్రపటానికి పత్తి వస్త్రం అయితే నేను చక్కగా అలంకరణ చేశాను కదా. మరి ఆ పత్తి వస్త్రం ఏం చేయాలి అంటే ఒక్కసారి పూజకు మాత్రం ఉపయోగపడుతుందండి. ఆ పత్తి వస్త్రాన్ని తీసి మీరు చక్కగా తులసి కోటకు అలంకరణ చేసి అలానే ఉంచవచ్చు. ఆ తర్వాత ఎలాగో అది జీర్ణ వ్యవస్థకి వెళ్ళిపోయిన తర్వాత తీసి పారే నదిలో లేదా పచ్చని చెట్టు మొదలైన వేయవచ్చు. అలాగే అమ్మవారి పటం కింద కూడా తమలపాకులు బియ్యం వేశాను కదండి. ఆ బియ్యం కూడా మీరు నాన్ వెజ్ అది వండనప్పుడు బియ్యంలో కలిపి రైస్గా వండుకోండి. ఇంకా పూజలో ముఖ్యంగా అక్షయ పాత్రను పెట్టుకున్నామండి. అష్టైశ్వర్యాన్ని ప్రసాదించే ఈ అక్షయ పాత్రని పూజలో పెట్టిన తర్వాత ఏం చేయాలి అంటే ధనాన్ని భద్రపరుచుకునే ప్రదేశంలో కానీ, మీకు పూజా మందిరం పెద్దదనుకోండి, అక్కడ పూజా మందిరంలోనే ఈ అక్షయ పాత్రను అయితే ఉంచవచ్చు. ఇంకా అమ్మవారికి పూజలో మనం మన శక్తి కొలది రవికెల గుడ్డ కానీ చీర కానీ సమర్పిస్తూ ఉంటాం కదా. మరి వాటిని ఏం చేయాలండి అంటే వాటిని మనమే తీసుకోవాలండి, ఎవ్వరికి ఇవ్వకూడదు. అమ్మవారి యొక్క ఆశీర్వాదంగా భావించి అవి మనమే తీసుకోవాలి. చాలామందికి కూడా కలిసి ఆచారం ఉంటుందండి. కలిసి ఆచారం ఉన్నవారు మరి కలిసిన చెంబుని ఏం చేయాలి అంటే జాకెట్ ముక్క అయితే మీరే కుట్టించుకోవాలి. కొబ్బరికాయని ఇంట్లోనే కొట్టి ప్రసాదంగా మీరే స్వీకరించాలి. ఇంకా చాలామంది కూడా కలిసిన చెంబులో నీళ్ళని పోస్తారు, మరి కొంతమంది బియ్యాన్ని వేస్తూ ఉంటారు. బియ్యాన్ని అయితే మాత్రం మీరు నాన్ వెజ్ అయితే తిన్నప్పుడు అన్నంగా వండుకుని తినవచ్చు. నీళ్ళను పోసినట్లయితే మాత్రం ఒక ఆకును వేసి ఇల్లంతా కూడా ప్రోక్షణ చేయాలి. ఇంకా మిగిలిన నీటిని పచ్చని చెట్టు మొదల్లో వేయాలి. ఇదేనండి ఈరోజు పూజా విధానం. మీ అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటాను. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.